అన్ని వర్గాల రాష్ట్ర జాతీయ నాయకులు వచ్చి వారందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఏంటంటే ఈ నెల 11న మేము వరంగల్ లోపల 60,000 మందితో ఓసీల సింహగర్జన సభను విజయవంతంగా, స్వచ్ఛందంగా, పార్టీలకు అతీతంగా దాన్ని నిర్వహించడం, ఈ యొక్క డిమాండ్ను జాతీయ స్థాయిలో కూడా తీసుకుపోవాలన్నటువంటి ఉద్దేశంగా ఓసీల స్థితిగతుల అధ్యయనానికి ఒక ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలని, అలాగే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను పటిష్టంగా, అంటే కొన్ని రాష్ట్రాల్లో కొన్ని దిక్కులు అమలు అవుతలేవు, వాటిని పటిష్టంగా అమలు చేయాలన్నటువంటి డిమాండ్తో వాటికి ప్రత్యేకంగా ఒక చట్టబద్ధత గల జాతీయ ఓసీల ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలన్నటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్తోని, అలాగే బ్యాక్లాగ్ ఈడబ్ల్యూఎస్ కోటా కింద ఏవైతే పోస్టులు కేటాయించారో అటువంటి మిగిలిపోయిన బ్యాక్లాగ్ పోస్టులను కూడా ఈడబ్ల్యూఎస్ వారితోనే భర్తీ చేయాలన్నటువంటి ఒక మరో ప్రధానమైనటువంటి డిమాండ్తో చేస్తున్నాం. అలాగే మాకు స్థానిక సంస్థల లోపల చాలామందికి సోదరులకు కొంతమందికి తెలియకపోవచ్చు, మాకు రిజర్వేషన్లు అనేది ఇంతవరకు స్థానిక సంస్థలు లేవు, రాజకీయ రిజర్వేషన్ లేవు. మేము కూడా ఏమంటున్నాం అంటే మేము ఎవరి రిజర్వేషన్లు వ్యతిరేకిస్తలేము. 50% కోటా మించినటువంటి రిజర్వేషన్ లోపల మా ఓసీలకు కూడా మాకు కొంత కోటా కేటాయించాలని చెప్పి రాజకీయ రిజర్వేషన్ కల్పించాలన్నటువంటి డిమాండ్తో ఈ యొక్క మా ఓసీల ప్రత్యేకమైన డిమాండ్ నెరవేర్చాలన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లేందుకే ఫిబ్రవరి 27న దాదాపు 10,000 మందితోని మీ పార్టీలకు అతీతంగా అన్ని మా ఓసీ వర్గాలందరినీ కలుపుకొని ఓసీ జేఏసీ ఆధ్వర్యం లోపల ఒక ఏది మహాధర్నాను, ఓసీల మహాధర్నాను జంతర్ మంతర్ వద్ద ఈ ఫిబ్రవరి 27న నిర్వహిస్తున్నాం. దీనికి మీ వివిధ రాష్ట్రాల ఐకాస నాయకులు, తర్వాత ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు, అన్ని అఖిలపక్ష నాయకులు పార్టీలకు అతీతంగా పాల్గొంటున్నారు. అలాగే ఓసీ సామాజిక వర్గీయులందరూ కూడా వివిధ రాష్ట్రాల నుంచి జాతీయ స్థాయి లోపల ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా కదిలి రావచ్చి విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ మేము ఒక మా హక్కుల సాధనకు నిరంతరం మేము పోరాడతామని చెప్పి మా ఐక్యంగా పోరాటాలు ఇలాగ కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై ఓసీ.
రావడం జరిగింది. వేలాది మంది సభ చూసినట్టయితే అందరూ కూడా అరే ఇంత బ్రహ్మ ఓసీ జేఏసీ వాళ్ళకు ఉన్నటువంటి హక్కుల గురించి మాత్రమే ఈ పోరాటం. 2019 రోజు మనకు కేంద్ర ప్రభుత్వం మనకు రిజర్వేషన్స్ ఇవ్వడం లేదు. మరి ఇవ్వకపోవడానికి కారణం ఏంది అంటే కారణాలు ఏం లేవు. మూర్తులలో ముగ్గురు మాత్రం దీనికి మంచిది, ఇది కరెక్టే అని చెప్పేసి పంపిన తర్వాత తప్పకుండా నెరవేర్చాలి, తప్పకుండా రాష్ట్రాలు దీనికి వీళ్ళందరికీ కూడా మనం ఇవ్వాలనేటువంటి ఆలోచన ఉంది. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని పెట్టుకొని పేద ఓసీ ఇలా మేము తప్పకుండా దీని గురించి మళ్ళా కూడా ఈ 27 ఫిబ్రవరి రోజు జంతర్ మంతర్ ఢిల్లీలో జరగబోయే బహిరంగ సభకు మీరు కంపల్సరీ ధర్నాకు మీరు రావాలా. ప్రతి ఒక్కరికి మేము ఒకటే కోరుకుంటున్నాం, అక్కడ సమస్యలు ఎవరైతే ఊరు తిరిగి రావాలనే మా ఒక ముఖ్య ఉద్దేశం. మరి 27వ తారీఖు
ఉపాధ్యక్షులు చందుపట్ల నరసింహారెడ్డి గారు.
ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత. ఫిబ్రవరి 27న జరిగే మహాధర్నను, ఫిబ్రవరి 27న ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద జరిగే ఓసీల మహాధర్నను
విజయవంతం చేద్దాం. విజయవంతం. ఓసీల ఐక్యత. జై ఓసీ, జై ఓసీ.
న్యాయం జరగాలి. జై ఓసీ, ఓసీల ఐక్యత.
చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, చలో ఢిల్లీ.
హలో ఓసీ, హలో ఓసీ, హలో ఓసీ. చలో.